అవమానాలే విజయానికి నిజమైన పునాదులు అంటారు. మ్యూజిక్ డైరెక్టర్ thaman కెరీర్ తొలినాళ్ల నుండి ఇలానే విజయాలు సాధిస్తూ వస్తున్నాడు. తనపై వచ్చిన ట్రోల్స్ కి తన వర్క్ తోనే సమాధానం ఇస్తాడట thaman. టాలీవుడ్తో పాటు కోలీవుడ్లో most busy music director Thaman. కానీ ఈ ఎస్ మ్యూజిక్ డైరెక్టర్ ఈ మధ్య కాలంలో హిట్స్ కంటే ఎక్కువ ట్రోల్స్ని ఎదుర్కొంటున్నాడు. అంతేకాకుండా ఆయన సంగీత సారథ్యంలో వచ్చిన పలు సినిమాలు బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడ్డాయి. దాంతో thaman జోరు తగ్గనుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఇలాంటి సమయంలో బాలీవుడ్ సినిమా బేబీ జాన్ కి సంగీతం అందించే బాధ్యతను thaman దక్కించుకున్నాడు. వరుణ్ ధావన్ హీరోగా కలీసి దర్శకత్వంలో అట్లీ ఈ సినిమాను నిర్మిస్తున్నాడు. 2016లో వచ్చిన తమిళ్ మూవీ తేరీకి ఇది రీమేక్ అనే విషయం తెలిసిందే. ఒరిజినల్ వర్షన్ తేరీకి జీవి ప్రకాష్ కుమార్ సంగీతాన్ని అందించాడు. హిందీ రీమేక్కి కూడా ఆయనతో వర్క్ చేయించే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల తమన్ను ఈ రీమేక్కి ఎంపిక చేశారని తెలుస్తోంది. తాజాగా టైటిల్ను అనౌన్స్ చేయడంతో పాటు టీజర్ను విడుదల చేశారు. బేబీ జాన్ టీజర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి మంచి మార్కులు పడ్డాయి. ఖచ్చితంగా ఈ సినిమాకి thaman మ్యూజిక్ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని తాజా టీజర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ను వింటూ ఉంటే అర్థమవుతోందని ఆయన అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. కసిమీద ఉన్న thaman బేబీ జాన్కి అద్భుతమైన సంగీతాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో తెలుగుతో పాటు తమిళంలో ఆయన అందించిన మ్యూజిక్కి కాస్త విమర్శలు ఎదురయ్యాయి. అందుకే ఈసారి అలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడుతున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి thaman బేబీ జాన్తో కుమ్మేస్తాడు అనే నమ్మకం కలుగుతోంది. thaman గత చిత్రాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ పేలవంగా వచ్చింది కనుక ఈసారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందని ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.